పాకిస్తాన్ వేదికగా జరిగిన ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో అనూహ్య సంఘటనలు చోటు చేసుకున్నాయి. కీలక ఆటగాళ్లంతా ఒక్కసారిగా గాయాల బారిన పడి టోర్నమెంటుకు హ్యాండ్ ఇచ్చారు. అయితే ఈ ప్లేయర్లు ఐపీఎల్కు కూడా రారని అందరూ భావించారు. కానీ ఆశ్చర్యకరంగా ఇప్పుడు అంతా ఫిట్గా తిరిగి వచ్చేశారు. ఛాంపియన్ ట్రోఫీకి గాయాల కారణంగా దూరమైన ఆటగాళ్లంతా ఐపీఎల్కి మాత్రం సిద్ధంగా ఉండటం నిజంగా షాకింగ్. వీళ్ళు నిజంగానే గాయాల బారిన పడ్డారా లేక ipl కోసం ప్లాన్ చేశారా? ఛాంపియన్ ట్రోఫీకి గాయాల కారణంగా దూరమైన ఏడుగురు విదేశీ ఆటగాళ్లు ఇప్పుడు ipl రెండు వేల ఇరవై ఐదు కోసం పూర్తి ఫిట్గా మైదానంలోకి అడుగుపెట్టారు. ముఖ్యంగా నలుగురు ఆస్ట్రేలియా ఆటగాళ్లు ఇప్పుడు అందుబాటులో ఉండటం విశేషం. ఛాంపియన్ ట్రోఫీ మిస్ అవ్వడం యాదృచ్ఛికమేనా లేదంటే ipl కోసం స్ట్రాటజీనా? మేం మాత్రం నమ్మలేం. ఆస్ట్రేలియా టాప్ త్రీ పేస్ బౌలర్లు Pat Cummins, Mitchell Starc, Hazlewood ఇప్పుడు ipl కోసం ఇండియా వచ్చేశారు. Cummins Sunrisers Hyderabad, Starc Delhi Capitals, Hazlewood Royal Challengers Bengaluru తరపున బరిలోకి దిగనున్నారు. నా గాయం పూర్తిగా నయమైంది. ఇప్పుడు నేను శతప్రతిశత ఫిట్. ipl కోసం సిద్ధంగా ఉన్నాను. ఛాంపియన్ ట్రోఫీకి ముందు రిటైర్మెంట్ ప్రకటించిన మార్కస్ స్టోయినిస్ ipl రెండు వేల ఇరవై ఐదు కోసం ముందుగానే జట్టుతో చేరిపోయాడు. Safari pace bowler Anrich Nortje Knight Riders తరపున మళ్లీ తన ఫాస్ట్ బౌలింగ్తో రెచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ జాకబ్ బెతేల్ కూడా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో మిక్సప్ అయ్యాడు. ipl కోసం ఫిట్గా తిరిగి వచ్చిన ఆటగాళ్లు తమ దేశాలను మర్చిపోతున్నారా? ఇది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ipl స్టార్టింగ్కు ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉండగా ఈసారి ఆస్ట్రేలియా ప్లేయర్లు రీ ఎంట్రీ మరింత చర్చనీయాంశంగా మారింది. మరి వీరు తమ ప్రదర్శనతో తమను తాము సమర్థించుకుంటారా లేదా విమర్శల పాలవుతారా వేచి చూడాలి.